CHR Telugu News కి స్వాగతం. కబ్జా అనడం అవాస్తవం. మహేంద్ర సీడ్స్ యజమాని మహేంద్రారెడ్డి నంద్యాల పట్టణంలోని పొగాకు కంపెనీ దగ్గరలో ఉన్న మహేంద్ర సీడ్స్ పై మంగళవారం రోజు తాను దారిని కబ్జా చేశాను అని అమీర్ తనపై చేసిన ఆరోపణ పూర్తిగా ఖండిస్తున్నాను అని మహేంద్ర సీడ్స్ యజమాని మహేంద్రారెడ్డి బుధవారం తీవ్రంగా ఖండించారు. మంగళవారం అమీర్ చేసిన ఆరోపణలపై ఆయన స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఖాళీగా ఉన్నందువల్ల దుమ్ము వస్తున్నదని రాకుండా పరదాలు కట్టమని వారే చెప్పి ఇప్పుడు కబ్జాని ఆరోపిస్తున్నారని తెలిపారు. ప్రధాన రహదారిపై ఉన్న కమర్షియల్ షాపులు రోడ్డు కాలువ కూడా లేకుండా కబ్జా చేసింది ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది అన్నారు. తాను గత 35 సంవత్సరాల పైనుండి ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో మిల్లు నడుపుతున్నానని, ఇండస్ట్రియల్ ఏరియాలలో పర్మిషన్ కూడా లేకుండా కమర్షియల్ షాపులు కట్టి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. నంద్యాల మున్సిపల్ కమిషనర్, కలెక్టర్ దీనిపై స్పందించి మాకు తగు న్యాయం చేయాలని కోరారు.
నమస్కారం అండి. నిన్న అన్సర్ గారు, నా పేరు మహేందర్ రెడ్డి, మహేంద్ర సీడ్స్ ఓనర్ని. నిన్న అన్సర్ గారు చెప్పినట్టు నేను కబ్జా చేశాను అంటున్నారు కదా, అది కబ్జా కాదండి. ఆయనకి ఇంకా దుమ్ము రాకుండా ఇంకా అడ్డం వేసాం. అది ఏంటంటే అది రోడ్డు అందరికీ అప్డేట్ కాదనలేదు, మరి మెయిన్ రోడ్లోనే వాళ్ళు కబ్జా చేశారు. దానికి ఏమన్నా వివరణ ఇస్తారేమో ఇవ్వమనండి. ఒకసారి ఇది చూడండి, రాళ్ళు ఎట్లా పెట్టారు. మెయిన్ రోడ్లో కాలువలు లేకుండా అంతా పైకి ఎక్కడానికి వాళ్ళు పెట్టారు. అది తీసేయమంటే నేను నిమిషంలో తీసేస్తా. కబ్జా అంటున్నారు కదా, దానికి ఒక్కసారి స్థలము కొలతలు వేసుకోమనండి. 20 అడుగుల రోడ్డు ఉందా లేదా అనేది ఉంది, కానీ వానికి దుమ్ము వస్తుందని మేము అడ్డుకట్ట కట్టాము, తెరగట్టాము. దాన్ని ఆయన కబ్జా అనేది నేను ఖండిస్తున్నా. మెయిన్ రోడ్డు మీదనే మీకు కాలువలు లేకుండా వాళ్ళు అట్లనే అందరూ డెవలప్మెంట్ చేసుకుంటున్నారు, ప్లస్ పర్మిషన్ లేకుండా కడుతున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు అట్లనే కలెక్టర్ గారు కొన్ని చర్యలు తీసుకుంటే కనుక ఈ రోడ్డు కొంచెం డెవలప్మెంట్ చేస్తారు, ట్రాఫిక్ తగ్గిద్ది, ప్లస్ మార్నింగ్ ఈవినింగ్ ట్రాఫిక్ తగ్గిద్ది, ప్రజలకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. అదండి. అట్లనే ఇండస్ట్రియల్ ఏరియాలో మాది ఉందండి ఆల్రెడీ. దాదాపు 35 ఇయర్స్ నుంచి ఇండస్ట్రియల్ ల్యాండ్లోనే ఉంది మాది. మేము ఆల్రెడీ ఇండస్ట్రియల్ ల్యాండ్లోనే ప్రపోజల్ తీసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎవరు రాలేదు. వీళ్ళందరికీ పర్మిషన్ ఎట్లిచ్చారు, ప్లస్ వీళ్ళకి ఎవరు పర్మిషన్ లేకపోయినా కట్టుకున్నారు. దానివల్ల మేమేం అనడం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళంతా వాళ్ళు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళంతా కలెక్టర్ మేడంకి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. వీళ్ళు కట్టిన వాళ్ళు కూడా ఇండస్ట్రియల్ ల్యాండ్లో ఎట్లా పర్మిషన్ ఇస్తారండి? ఇవ్వరు కదా. అదండి. Thank you.